హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి అన్ని అప్డేట్స్ మన ఛానల్ నుంచి అందిస్తున్నానండి. మెరైన్ రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేస్తుంది భారత్. విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ కోసము ఇరవై ఆరు మెరైన్ రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు ఫ్రాన్స్తో ఒప్పందం కుదుర్చుకోవడానికి భారత జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్ ఫ్రాన్స్కు వెళ్లారు. అయితే, అజిత్ దోవల్ ఫ్రాన్స్కి చేరకముందే మెరైన్ రఫేల్ యుద్ధ విమానాలకు సంబంధించిన తుది ధరను భారత్కు సమర్పించింది. భారత నావికాదళం సరికొత్త విమాన వాహక నౌకను పూర్తి స్థాయిలో వినియోగించేందుకు ఈ ఒప్పందం చాలా ముఖ్యము. ఈ ఒప్పందం కుదిరితే, డసాల్ట్ ఏవియేషన్కు చెందిన రఫేల్ మెరైన్ జెట్లు ప్రస్తుతం భారత నౌకాదళంలో ఉన్న మిగ్ ట్వంటీ నైన్లను భర్తీ చేస్తాయి. ఈ సరికొత్త రఫేల్ మెరైన్ జెట్లలో భారత్ అభివృద్ధి చేసిన ఉత్తమ రాడార్ను కూడా అనుసంధానించాల్సి ఉంటుంది. ఈ ప్రాజెక్టుకు సుమారు ఎనిమిది ఏళ్ల సమయం పడుతుందని, అదే సమయంలో ఫ్రాన్స్కు చెల్లింపులు కూడా చేయాల్సి వస్తుంది. దీంతో పాటు దేశీయంగా తయారు చేసిన అస్త్ర, రుద్రం క్షిపణులు కూడా విమానాలు ఇంటిగ్రేట్ చేయాలని భారత్ ఫ్రాన్స్ను కోరుతుంది. దీంతో పాటు వాయుసేనకు అవసరమైన నలభై డ్రాఫ్ట్ ట్యాంకుల కొనుగోలు, స్వల్ప సంఖ్యలో వర్క్ స్టేషన్ల ఏర్పాటు అంశాలు కూడా ఒప్పందంలో ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమైందని ఆశిస్తున్నాను. Please subscribe my channel. Thanks for watching everyone.